మనము ఏదైనా ఒక పని నిమిత్తము బ్యాంకుకు వెళ్ళినా, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా, మరొక కార్య కార్యాలయానికి వెళ్ళినా పెన్న మన దగ్గర లేదన్నప్పుడు, మరొకరి దగ్గర పెన్ను ఉన్నప్పుడు మనం ఏదైనా రాయడానికి అవసరమైనటువంటి ఆ పెన్ను ఒక్కసారి తీసుకొని ఒక్క నిమిషం వాడుకొని తిరిగి మరలా ఆ పెన్ను గల వ్యక్తికి ఆ పెన్ను ఇచ్చేటప్పుడు మన దగ్గర నుంచి ఒక మాట ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఏంటి అంటే thanks అనేటటువంటి పదం. మరి ఒక్క నిమిషం పెన్ను తీసుకుని వాడుకున్న తర్వాత thanks అని నువ్వు చెప్పకపోతే నిన్ను ఆ వ్యక్తి చూసేటటువంటి చూపు కృతజ్ఞత హీనుడా నువ్వు అన్నట్టుగా చూస్తాడు. మరి ఒక్క నిమిషం పెన్ను వాడుకొని దానికి thanks అని చెప్పేటటువంటి సంస్కారం ఉన్నటువంటి నీకు చెప్పకపోతే సంస్కారం లేదు, కృతజ్ఞత లేనివాడిగా మిగిలిపోతున్న నీకు మరి నిత్యము ప్రతి సెకను దేవుడిస్తున్నటువంటి గాలిని, నీరుని, నిప్పుని, ఆకాశాన్ని, భూమిని, సూర్యుడిని, చంద్రుడిని, ప్రకృతి యావత్తును వాడుకుంటున్నటువంటి నీకు దేవుడికి thanks, కృతజ్ఞత చెప్పాలన్న కనీసపు ఆలోచన ఎందుకు రావడం లేదో ఒక్కసారి ఆలోచించండి.